హైదరాబాదుకు అతి దగ్గరలో ఉన్న ఇసుక క్వారీ ఏదంటే ఇది అరవపల్లి మండలం, దీన్నే జాజిరెడ్డిగూడెం మండలం అని కూడా అంటారు. ఇది సూర్యాపేట అంటే నల్లగొండ జిల్లా నుంచి కొత్తగా ఏర్పడ్డది సూర్యాపేట జిల్లా. ఆ జిల్లా నుంచి దగ్గరలో అంటే నకరికల్లు అక్కడి నుంచి వస్తాయి. ఇప్పుడు హైదరాబాద్ నుంచి నకరికల్లు నుంచి సక్కిగా అంటే లెఫ్ట్ సైడ్ తిప్పుకున్నట్లయితే ఆ నుంచి రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డు నుంచి వంగమర్తి అనే క్వారీ ఉంటుంది, ఇటుకులపాడు అనే క్వారీ ఉంటుంది, ఇక్కడ జాజిరెడ్డిగూడెం అనే క్వారీ ఉంటుంది, అడ్డగూడూరు జానకిపురం అనే క్వారీ ఉంటుంది. ఇవన్నీ క్వారీలు ఇవన్నీ మూసి పరివాహక ప్రాంతం నుంచి వచ్చే వాటర్ తోటి వస్తాయి ఇవన్నీ ఏర్లు. ఈ ఇక్కడ మొత్తం కూడా ఇసుక దందా అతిపెద్ద మొత్తంలో జరుగుతుంది. ఎట్లా అంటే ఇదివరకు ఎమ్మెల్యేల కనుసన్నలోనే నడిచేది. ఇప్పుడు కొద్దిగా ఇక్కడ కొత్తగా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత కొత్త ఎమ్మెల్యే అయిండు. అతని ద్వారా అతను ఏమన్నాడంటే ఇక్కడ ఇసుక నేను ఎత్తనీయని అన్నాడు. మరి ఎత్తనీయని అన్నప్పుడు మరి ఇక్కడ ఎన్ని లారీలు ఎట్లా వస్తాయని చెప్పి ఒకసారి ప్రజలు ఆలోచించాలి. మళ్ళీ తర్వాత వాళ్ళే వచ్చి బయటికి ఎలా తీసినామని చెప్పి చెప్పడం జరుగుతుంది. వారి పర్మిషన్ లేకుండా అసలు రావడం అనేది వచ్చుడు అనేది కుదరని పని. కానీ అయితే ఇక్కడ ఇసుక తరలించడం వల్ల ఈ మొత్తంలో జేసీబీలు ఇట్లా లారీలు అక్రమంగా ఇసుక తరలిస్తున్న క్రమాన్ని అయితే మనం వంగమర్తి క్వారీలో చూస్తున్నాము. ఇప్పుడు మొత్తానికైతే చాలా లారీలు వస్తున్నాయి అక్రమంగా తరలి. అంటే ఇది యాదాద్రి పవర్ ప్లాంట్ అని చెప్తున్నారు. ఎక్కడికి ఇసుక అంటే హైదరాబాద్లో అమ్ముతురు. ఇప్పుడు వాళ్ళ వాయిస్లోనే కూడా ఇందాం, వాళ్ళు కూడా వాయిస్ ఇచ్చారు. వాస్తవానికి ఎక్కడికి ఇసుక అంటే హైదరాబాద్ అంటారు. వాళ్ళ డీడీ ఏమో ఎట్లుంటుందంటే యాదాద్రి పవర్ ప్లాంట్ అని చెప్పి ఉంటుంది. ఇట్లాగో ఈ గుంటలు తీయడం వల్ల అక్కడ రైతులకు కనీసం నీళ్లు దొరకని పరిస్థితి. ఎండాకాలం రోజులలో భూగర్భ జలాలు అంతరించిపోతాయి కదా, మొత్తం గుంటలు ఏర్పడి ఇసుక మొత్తం తీసుకుపోతే నీళ్ళు ఏడుంటాయి ఇక. ఆ ఇసుకలు ఉంటేనే నీళ్ళు ఆగిపోతాయి. కానీ ఆ నీళ్ళన్నీ తీసుకుపోవడం వల్ల భూగర్భ జలాలు ఎండి అవి అంతరించిపోతున్నాయి. అంతరించిపోవడం వల్ల అక్కడ ఉన్న పరివాహక ప్రాంతం అక్కడ ఉన్న కొన్ని ఊర్లకు నీళ్ళు అనేది ఎండాకాలం దొరకని పరిస్థితి ఉంది. వాళ్ళు కనీసం ఇల్లు కట్టుకున్న ఇసుక రానియరు. ఇట్లాంటి ఇన్ని పెద్ద పెద్ద లారీలు వచ్చి వాళ్ళకి జీవనోపాధి లేకుండా, వాళ్ళ బోర్లు పోయకుండా, వాళ్ళ పంటలు పండకుండా, వాళ్ళకి నీళ్లు దొరకకుండా చేస్తున్న మరి అధికారులను కానీ అక్కడ ఉన్న ప్రభుత్వ యంత్రాంగం ఎవరు ఇప్పుడు వాళ్ళ చేతులు ఉన్నట్లే కదా. ఇంత పెద్ద మొత్తంలో రాసులు పోసిన దాకా ఏం చేస్తున్నారు అని చెప్పి అధికారులు ఏం చేస్తున్నారు, అక్కడ ఉన్న ఎమ్మెల్యే ఏం చేస్తున్నట్టు అని చెప్పి కూడా మేము అడుగుతున్నాము. ఇంత పెద్ద మొత్తంలో ఇసుక పోసిరు, మాకు క్లారిటీగా కనిపిస్తుంది. వాళ్ళ చేతి ఉందంది ఇది నడుస్తుందా అని చెప్పి మనం ఒకసారి ఆలోచించాలి. సరే, ఒక ట్రాక్టర్ ఇసుక అంటే దానికి మనం చూడముందుకే తీసుకుపోయినా అనొచ్చు. ఇక్కడ కొన్ని వేల లారీలకు సంబంధించిన ఇసుక డ్రంపులు పోసినారు. ఆ డంపులు పోసిన ఇసుక ఈ మొత్తంలో ఇంత పెద్ద మొత్తంలో కనిపిస్తుంది. ఇగో గిన్ని లారీలు గిట్ల వచ్చిపోతున్నాయి అంటే ఎవరి హస్తం ఉండొచ్చు, అక్కడ యంత్రాంగం ఎట్లా, ప్రభుత్వ యంత్రాంగం ఎట్లా పనిచేస్తుంది అనేది కూడా మనం ఒకసారి ఆలోచించాలి. మొత్తానికైతే ఈ లారీలన్నీ కూడా ఇప్పుడు మొత్తానికైతే అక్కడ ఉన్న మందుల సామేలు ఎమ్మెల్యే గారు అయితే పంపించడం జరిగిందట.
మరి గిన్ని లారీలు వచ్చి గింతగానం వేసుకపోతుంటే మరి మందుల సామేల్ గారు మరి ఇవాళ వెళ్ళిపోమనేది ఎక్కడిది? మరి ఫస్ట్లో వచ్చినప్పుడు వాటిని అన్నింటిని ఎలగొట్టాలి కదా, గంత పెద్ద డంపులు వేసినప్పుడే వాళ్ళని ఎలగొట్టే ఇసుక ఏంది ఇట్లా డంపులు చేస్తున్నా చెప్పి కూడా అనాలి కదా. అంటే వాళ్ళకి దృష్టి పోకుండా వచ్చా అని చెప్పి కూడా ఒకసారి మనం ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ప్రజలారా, మనకు అక్కడున్న చుట్టుపక్కల ఆ మండలం మొత్తం గ్రామాలకు కొద్దిగా ఇబ్బందికరమే. మీరు అందరూ కూడా ఐకమత్యతతో ఉండి ఇటువంటి లారీలను రాకుండా క్వారీలన్నీ తీసేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే మీకు ప్రాబ్లం ఉంది. ఇప్పుడు అక్కడ ఉన్న కొంచెం చిన్న చిన్న బడా లీడర్లు ఇంతో అంతో పారితోషికం ఇవ్వగానే లాలూచి పడుతుంటారు, వాళ్ళు పక్కకు పోతారు. మరి పేద ప్రజల పరిస్థితి ఏంది? ఎండాకాలం వస్తే నీళ్లు దొరకవు, భూములు పంటలు పండవు, 1 ఎకరం 2 ఎకరం ఉన్న ఆయనకు నీళ్లు ఉండవు, పంటలు పండవు. వాళ్ళ పరిస్థితి ఏందో కూడా మనం ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. మరి ప్రభుత్వంలో కూడా ఆలోచన చేసి ఎటువంటి లారీలు రాకుండా ఇసుక డంపులు లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా మనం ఆలోచించవలసిన అవసరం ఉంది. ప్రజలకు మొత్తానికైతే అక్కడ మనం ఇప్పుడు పోయిన సంవత్సరం కూడా చూసుకున్నాం, ఆ సంవత్సరం ఓ 10 సంవత్సరాల నుంచి అక్రమంగా ఇసుక కొనసాగింది పెద్ద మొత్తంలో. అసలు ఎవ్వరు అడ్డు అదుపు లేకుండా మామూలుగా పెద్ద పెద్ద క్వారీలు ఏర్పాటు చేసి చాలా లోతు వరకు వెళ్ళిపోయింది ఇసుక. మరి ఇప్పుడు పెద్ద పెద్ద వానలు వచ్చినాయి కానీ ఏమన్నా పూడవచ్చా అనేది కూడా అంత నమ్మకం లేదు. అంత లోతులా తీసుకున్న పోయారు ఇసుక. మరి ఏమైద్దో మనం చూడవలసిన అవసరం ఉంది. అయితే ఇప్పుడున్న ప్రజెంట్ ప్రభుత్వాలు ఇట్లా అక్రమంగా ఇసుకను తోవకపోవడం కరెక్ట్ కాదని చెప్పి వాళ్ళందరిని ఆపవలసిన అవసరం ప్రభుత్వాలకైతుంది. ఇక ఇక్కడ ఒకటి ఇంకా మరీ దారుణం ఏంటంటే అడ్డగూడూరుకు సంబంధించి జానకిపురం అనే వాగు, ఆ తాడిపాముల వాగులో ఇక వాళ్ళు విచ్చలవిడిగా ఇసుక రవాణా చేసిరు గత 10-15 సంవత్సరాల నుంచి. ఇప్పటికైనా ఆ ప్రభుత్వాలు అడ్డుకొని వాటిని ఆపినట్లయితేనే భూగర్భ జలాలు అంతరించకుండా పోతాయి, వాళ్ళ పంటలు మంచిగా పండితే వాళ్ళకు గ్రామాల్లో తాగునీటి వసతి ఉంటుందని చెప్పి కూడా మనం ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ప్రభుత్వాలు అయితే ముఖ్యంగా ఆలోచన చేయాలి. ఎందుకంటే వాళ్ళందరికీ కూడా ఇట్లా అవకాశాలు కల్పించడం వల్లే ఇట్లా నష్టం జరుగుతుంది. ఈ నష్టాన్ని మరి మనం ఇప్పటికైనా పూడ్చుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా మనం తెలియజేస్తున్నాం. ఇంకా ఇట్లా లారీలు ఒకటి కాదు, రెండు కాదు, వందలు వేలు ఇట్లా 10 సంవత్సరాల నుంచి కొద్దిమంది మీద కేసులు కూడా అయినాయి. ఆ కేసులు కూడా తక్షణ వారిపైన కేసులు ఉన్నాయి. ఆ కేసులు కూడా ఎత్తివేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. ఇక్కడ అందరూ వాయిస్ ఇస్తారు, వాయిస్ మాత్రం మనం తీసుకోవట్లేదు. ఎందుకంటే ఇక వాళ్ళు ఇచ్చే వాయిస్ పాపం వాళ్ళ బాధలు కాదు. 11 రోజులు వాళ్ళు వచ్చి మాకు బువ్వ లేదు, నీళ్ళు లేవు, వానలో ఉన్నాం, కొన్ని మంది లారీలు ఈడ పెట్టి వెళ్ళిపోయినాం అని చెప్పి చెప్తారు. వాన వచ్చినప్పటికీ మేము ఇక్కడనే ఉండి మా బాధ్యతగా మేము ఇసుక తీసుకుపోదామంటే ఇక్కడ రైతులు మమ్మల్ని ఆపుతున్నారు, ఇప్పుడు వచ్చి ఎమ్మెల్యే వెళ్ళిపోమన్నాడు అని చెప్పి కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అయితే ఈ ఇసుక మొత్తానికి కూడా హైదరాబాద్ తీసుకుపోతున్నామని చెప్తున్నారు వాళ్ళైతే. మరి ఇక మనం దాన్ని అర్థం చేసుకోవాలి. మరి పవర్ ప్లాంట్ లేదు, ఏం లేదు. పవర్ ప్లాంట్కి ఎన్ని లారీలు పడితే కూడా మనం అర్థం చేసుకోవాలి. ఒకటే ఇదివరకు అయితే అమ్మ ఎక్కడికో పవర్ ప్లాంట్లు అని చెప్పేది హైదరాబాదు విచ్చలవిడిగా తరలించిన క్రమాన్ని అయితే మనం అందరం చూసినాం. మరీ జాజిరెడ్డిగూడెం నుంచి ఇసుక అయితే చాలా మంచిగానే ఉంటుంది వాస్తవానికి. ఆ ఇసుక అంతా కూడా వాళ్ళు తరలించడం జరిగింది. ఇప్పుడు ఒక చిన్న వాయిస్ ఇందాం వాళ్ళ నుంచి.
ఎక్కడికి పోతుందా ఇసుక ఇది? హైదరాబాద్ పోతుందా? ఓకే, ఎన్ని
విన్నారు కదా, అందుకే నేను వాళ్ళ వాయిస్ తీసేస్తున్నాను, ఇప్పుడు కొద్దిగా అంతే ఉంచినాను. వాళ్ళు హైదరాబాదే తీసుకుపోతున్నారని చెప్తున్నారు ఆ లారీ డ్రైవర్లు అందరూ కూడా. వీళ్ళైతే చాలా కష్టపడుతున్నాం, 10-11 రోజుల నుంచి ఇక్కడనే ఉంటున్నాం, మాకు బువ్వ లేదు నీళ్ళు లేదని కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. పాపం సరే వాళ్ళ బాధలు వాళ్ళకు ఉన్నాయి, కానీ మనం పర్మిషన్ ఇచ్చినప్పుడు మనం అందరం కూడా ఇప్పుడు మన ఇక్కడ ఉన్న మండలం ఉన్న విలేజ్లు అన్నీ కూడా దెబ్బతింటాయి, నీళ్లు లేక వాళ్ళ బాధలు కాదు, వాళ్ళ పరిశాన్ కాదు. ఇక్కడ వీళ్ళంతా లారీ డ్రైవర్లు, లారీ క్లీనర్లు వీళ్ళందరూ కలిసి మా పరిస్థితి ఏంది అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఒక ఆయన ఇటు వెళ్ళిపోమన్నాడు, ఒక ఆయన అసలు ఇక్కడికి వస్తే బాగుండదు, మాకేమో పొలాలకు పోకుండా అడ్డంగా పెడుతున్నారు లారీలు అని చెప్పి అక్కడ పొలం వాళ్ళు అన్నారట. లాస్ట్లో ఎమ్మెల్యే గారు వచ్చి ఇక్కడి నుంచి తీసేయాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఆ లారీలన్నీ కూడా వెళ్ళిపోవడం జరిగిందట. మళ్ళీ వస్తాయి, మళ్ళీ వచ్చినప్పుడు మరి ఎవరు పర్మిషన్ తీసుకొని వచ్చారని చెప్పి అప్పుడు అడగవలసిన అవసరం ప్రజలకు ఉన్నది, అక్కడ ఉన్న అధికారులకు ఉన్నది, అందరికీ ఉంది, కామన్ మ్యాన్కి కూడా ఉన్నది. అప్పుడు మనం నెక్స్ట్ కూడా మనం అడుగుదాం. ఇప్పుడు ఏంటంటే అక్కడ వైరల్ అవుతుంది కనుక ఇక్కడ చేయొద్దు అనేది రైతులందరూ ఏకమవుతున్న క్రమంలో వాళ్ళందరూ కూడా ఎదురు తిరగడంతో వాళ్ళ లారీలన్నీ ఎమ్మెల్యే గారు చెలగొట్టడం జరిగింది. మరి ఇదే క్రమాన్ని కొనసాగించాలని కోరుతున్నాం. చూడండి, రోడ్లన్నీ కూడా పెద్ద పెద్ద రోడ్లు కొట్టుకుపోతున్నాయి, కానీ ఇక్కడ ఉన్న ఇటు మట్టి రోడ్లు మాత్రం కొట్టుకోబోట్లేదు. అంటే ఎంత గట్టిగా వేసి ఉండాలి, ఎన్ని లారీలు నడిస్తే ఇంత గట్టిగా ఉంటుందో ఒకసారి మనం ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. మొత్తానికైతే ఇక్కడ ఉన్న సిరి సంపదలు మొత్తం హైదరాబాద్ తరలిస్తున్న క్రమాన్ని మనం చూస్తున్నాం. ఇప్పుడు ఈ జాజిరెడ్డిగూడెం సంబంధించిన ఆ మండలానికి సంబంధించిన ఇసుక కదా, అక్కడి వనరులు అక్కడ మండలానికి డెవలప్మెంట్ కోసం వాడిన ఒక అందం సందం, కానీ డైరెక్ట్ హైదరాబాద్ తీసుకుపోవడం వల్ల హైదరాబాద్ డెవలప్ అవుతుంది, హైదరాబాద్ బిల్డింగులు లేస్తున్నాయి, ఇక్కడ మాకు వచ్చేది ఏముందని చెప్పి ఇక్కడ రైతులు కామన్ మ్యాన్లు అడుగుతున్న క్రమాన్ని మనం చూస్తున్నాం. ఇక్కడ ఉన్న ప్రభుత్వాలు కూడా పట్టించుకొని ఇక భూగర్భ జలాలు అంతరించిపోకుండా ఆ ఇసుకని తరలించకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ప్రభుత్వాలకు ఉందని చెప్పి కూడా అక్కడ ప్రజలు కోరుకుంటున్నారు. ఆ ప్రజలు ఏదైతే కోరుకుంటారో వాళ్ళకి విశ్వాసం ఉన్న ప్రకారమే చేయాలని చెప్పి కూడా మేము అందరి తరఫున మేము కూడా కోరుకోవడం జరుగుతుంది. మరి ప్రభుత్వాలు కూడా ఆలోచన చేయాలి, ఎందుకంటే వాళ్ళకి ఇబ్బంది కదా, ఎండాకాలం వస్తే నీళ్లు దొరకని పరిస్థితి ఏర్పడుతుంది కనుక ప్రభుత్వాలు ఆలోచన చేసి ఇంకా ఎటువంటి లారీలు కూడా అక్కడికి రాకుండా చూసుకోవాల్సిన అవసరం ప్రభుత్వాల దృష్టిలో ఉంది.